Praise Lord, హల్లెలూయా. మంచిది. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ప్రియమైన దేవుని సంగమ, దేవుని జనాంగమ, వాక్యం తెలియజేస్తుంది, నాయకులు లేకుండుట, నాయకులు లేని జనులు చెడిపోతారు. నాయకులు లేకుండుట మీకు మంచిది కాదు. నాయకులు అంటూ ఉండాలి. మీరు నాయకత్వము కింద మీరు లోబడుతూ ముందుకెళ్ళాలి. సంఘానికి దైవజనుడు ఒక పెద్దగా ఉన్నాడు, ఒక ఆత్మీయ తండ్రిగా ఉన్నాడు. ఆ ఆత్మీయ తండ్రికి, సంఘానికి నాయకుడు ఆ యేసుక్రీస్తే. అయితే నాయకులు పైన వంటి నాయకులు అంటే వాక్యం అంటుంది, హెబ్రీ రాసిన పత్రిక తెలియజేస్తుంది. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వలనే వారి వలె మీ ఆత్మను కాయిచు ఉన్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. మీ పైన నాయకులంటే మీ దైవజనులు, మీ సంఘ కాపరి, మీ ఆత్మీయ తండ్రి. మిమ్మల్ని వారు కని ఉన్నారు, వారు మిమ్మల్ని కాస్తూ ఉన్నారు. ఎన్నో ఉపవాసాలు ఉండి మిమ్మల్ని కాపాడుకుంటూ సంరక్షించుకుంటూ నడిపిస్తూ ఉన్నారు. కనుక మీ పైన వంటి నాయకులకు మీరు లోబడము మీ కుటుంబానికి క్షేమం, మీ కుటుంబానికి మంచిది. ఒకవేళ లోబడుకోకుండా మీరు ఉన్నట్టయితే వాక్యం తెలియజేస్తూ ఉంది, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మను కాయిచున్నారు.
మీ ఆత్మలను కాసేది మీ పైన నుండి నాయకులు, అనగా మీ దైవజనుడు. ఎన్ని ఆత్మలు ప్రభు అప్పగించాడో, సంఘానికి వస్తున్నారో వారందరికీ లెక్క చెప్పాల్సింది ఎవరంటే నాయకుడైనటువంటి దైవజనుడు. ఎవరికి చెప్పాలా? దేవునికి చెప్పాలి. ప్రతి ఒక్క కానుక విషయం కావచ్చు, దశభాగం విషయం కావచ్చు, ఆత్మల విషయం కావచ్చు, పరిచర్య విషయం కావచ్చు, ప్రతి ఒక్క విషయములో దేవునికి లెక్క చెప్పాల్సినటువంటి అవసరత ఉంది. ప్రతి ఒక్క విషయంలో దేవునికి లెక్క చెప్పాల్సిందే. దైవజనుడు దేవునికి చెప్పాలి, మనుషులకు కాదు. అయితే దేవునికి మహిమకరముగా ఆ దైవజనునికి మీరు లోబడండి అంటాడు. మీ ఆత్మల వారు కాస్తూ ఉన్నారు కనుక లోబడండి. ఒకవేళ మీరు లోబడకపోతే, వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీరు లోబడకపోయినా వారు దుఃఖముతో పరిచర్య చేస్తూ నిట్టూర్పులుస్తూ ఉన్నట్లయితే మీకు నిష్ప్రయోజనము. దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడుడి. దుఃఖముతో నీ సంఘ కాపరి పరిచయం చేస్తున్నాడా? అలాగైతే మీకు మంచిది కాదు. మీ ఆత్మీయ తండ్రి, మీ ఆత్మీయ నాయకుడు ఆనందముతో పరిచయం చేయాలి, అది మీకు మంచిది. చాలామంది నాయకులు లేని జనులుగా తిరుగుతూ ఉంటాడు. వారికి ఆత్మీయ తండ్రి ఉన్నాడు, ఆత్మీయ తండ్రి ఉంటాడు కానీ నాయకత్వం కింద ఉన్నారు వాళ్ళు. వారి పైన నాయకులు, ఆ నాయకుల కింద వారు పరిచయం చేయరు. ఆ నాయకత్వం కింద ఆ సంఘము ఉండదు. వారు ఆ సంఘానికి కొద్ది రోజులు, ఈ సంఘానికి కొద్ది రోజులు తిరుగుతూ ఉంటారు, రంకలాటంలాగా తిరుగునట్లు. వారికి నాయకులు లేకుండా, అందుకే అంటాడు, నాయకులు లేని జనులు చెడిపోవుదురు. మా సంఘ కాపరైనటువంటి నాయకుడు మమ్మల్ని ఇలా గద్దించాడండి, ఇలా అన్నాడండి, మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. కొద్ది రోజులు అక్కడే ఉంటాడు. ఆయన వాక్యం సరిగ్గా మాట్లాడేది, అక్కడి నుంచి జంపు, అక్కడి నుంచి ఇంకొకసారికి, అక్కడి నుంచి జంపు, అక్కడి నుంచి ఇంకోసారికి, అక్కడి నుంచి జంపు. నాయకులు లేని జనులుగా వీరు తిరుగుతున్నారు.
వాక్యం కరెక్ట్ అండి. అలా ఉండుట మంచిది కాదు. ఒక నాయకత్వం కింద మీరు పనిచేయాలి. ఒక నాయకత్వం కింద మీరు వర్ధిల్లుతూ ముందుకు సాగాలి. అందుకే ఎలాంటి జనులు చెడిపోతారంటే నాయకులు లేని జనులు. ఇంకా మమ్మల్ని పట్టించుకున్న వంటి వారే ఉన్నారు, మమ్మల్ని అడిచేటువంటి వారే ఉన్నారు, మేము ఆడిందే ఆట పాడిందే పాట, ఎట్లు వెళ్ళిపోయిన వారిని అడిగేవారు లేరండి. ఇంకా అలాంటి కుటుంబాలు చెడిపోతాయంటే వాక్యం చేస్తూ ఉంది. రెండోది చూడండి, మనం చూస్తూ ఉన్నట్లయితే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు, చెడిపోతాడు. నీవు ధనాన్ని నమ్ముకొని ఆ ధనం ప్రకారంగా నువ్వు ఫాలో అయిపోతే వాక్యం అంటుంది నీ కుటుంబం చెడిపోతుంది. వాక్యం అంటుంది నువ్వు చెడిపోతావు. వాక్యం అంటుంది నువ్వు పడిపోతావు. ఎలీషా మంచి నాయకత్వం కింద పనిచేశాడండి. ఎలీషా ఏలియా కింద పనిచేశాడండి. గేహజీ ఎలీషా కింద పనిచేస్తా ఉన్నాడు. అయితే ఎలీషా ధనానికి ఆశపడలేదు, నమ్ముకోలేదు. గేహజీ ధనాన్ని నమ్ముకున్నాడండి, పాడైపోయాడు, కుష్ఠరోగం వచ్చింది. ఈ దినాల్లో కూడా చాలామంది అలాగున ధనాన్ని నమ్ముకొని పాడైపోతున్నటువంటి చాలామంది ప్రజలు ఉన్నారు. అలా ఉండవద్దు. నువ్వు ధనాన్ని నమ్ముకోవద్దు బిడ్డ, దేవుడు నమ్ముకోవాలి. దేవుడు నమ్ముకున్నానంటున్నావు, ధనం వైపు చేతులు చాపుతావు, ధనం వైపు వెళ్ళిపోతావు. అడిగితే నీ కుటుంబం అభివృద్ధి కాదు. దేవుని వైపు చూడు. నీకు డబ్బు అవసరమే, ఆర్థిక విషయంలో నీకు డబ్బు అనేది అవసరమే, అయితే ఆయన ఇస్తాడు. నువ్వు దేవుని వైపు చూడు, చేతులు చాపు, చక్కగా పని చేసుకో, అన్ని విషయంలో నమ్మకంగా ఉండు, నీతిమంతులు జీవించు, దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు. ధనం వైపు చూసి గేహజీలాగా పరిగెత్తినామంటే కుష్టు తప్ప నీకు రక్షణ లేదు, కుష్టు తప్ప నీకు క్షేమం లేదు. గనుక దేవునికి మహిమకరంగా నువ్వు దేవుని వైపు చూస్తూ ఆయన నమ్ముకో, దేవుడు నీకు సాయం చేస్తాడు. చివరిగా చూడండి, కీర్తన యాభై మూడు, కీర్తనలు యాభై మూడు ఒకటో వచనము చదువుకుందాం.
కీర్తన యాభై మూడు ఒకటో వచనం, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు, అసహాయ కార్యములు చేచు చేయుదురు, మేలు చేయువాడొక్కడును లేడు. మూడో వ్యక్తి ఎవరు అంటే దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు. అబో, దేవుడు లేడండి, దేవుడు ఉంటే మాకు చూపించండి. వీళ్ళు ఎవరంటే చెడిపోయిన వంటి కుటుంబం ఇది. వీళ్ళు ఎవరంటే చెడిపోయిన వంటి వారు అంటూ వాక్యం తెలియజేస్తుంది. నేను చెప్పడం కాదండి, బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉంది. కొంతమంది ఏమంటారంటే, దేవుడు ఉంటే మాకు చూపించండి, దేవుడు ఉంటే ఇట్లేం జరుగుతుంది అట్లేం జరుగుతుంది అంటారు. గమనించండి, గాలి ఉంది కాబట్టి మన శ్వాస పీల్చుకుంటున్నాం. ఆ గాలి నాకు చూపించిందంటే అది నీకు ఆ గాలి కనపడుతుందా? కనపడలేదని గాలి లేకుండా ఉండున్నా. అది ఎంత సత్యమో దేవుడు ఉన్నాడనేది కూడా అంతే సత్యం. గమనించండి, నువ్వెవరు చెప్పనీకి దేవుడు లేడని? దేవుడు ఉన్నాడండి. అందుకే బుద్ధిహీనులు దేవుడు లేడని చెప్పుదురంటూ కొన్ని వందల సంవత్సరాల కిందటి బైబిల్ తెలియజేస్తా ఉంది. హల్లెలూయా. చెడిపోయినటువంటి వారు ఎవరంటే బుద్ధిహీనులు. దేవుడు లేడు అంటూ తన సొంత బలం మీద, తన సొంత జ్ఞానం మీద ఎవరైతే ఆధారపడుతూ ఉంటారో వారు చెడిపోయి ఉన్నారంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. ఒక వ్యక్తి అంటే ఇలాగ మాట్లాడతాడంట. ఏమని మాట్లాడతాడంటే, ఇదిగో నేను పలానా సినిమాకి వెళ్ళిపోతున్నాను, నేను సైకిల్లో వెళ్ళిపోతున్నాను, దేవుడు ఉంటే నేను సినిమాకి పోకోకుండా సైకిల్ పంచర్ కావాలా అని మనసులో అనుకొని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళాడు, సినిమా తీసుకున్నాడు, బయటకు వచ్చాడు. సైకిల్ పంచర్ కాలేదు, నీ సినిమాకి వచ్చానంటూ మాట్లాడతాడు. గమనించండి, అది తప్పు నేను తెలిసినప్పుడు కూడా దాన్ని నేను చేశానంటే అది నీ ఇష్టం. హల్లెలూయా. దేవుడు బలవంతం చేయడండి.
అది నీ ఇష్టం అంటాడు. అందుకే దేవుడు మానవులకి స్వేచ్ఛ ఇచ్చాడు. ఆ దినాలలో ఆదాము అవ్వ ఏదేని తోటలో పెట్టాడు. ఆదాముతో మాట్లాడతాడు. ఆదాము, అన్ని చెట్లు ఫలములు తిన్ను నాన్న, ఇదొక్క చెట్టు మాత్రం ముట్టొద్దు అని మాట్లాడతాడు. మరి ఆదాము హవ్వ హవ్వ ఆ సర్పము మాట విని సాతాను సర్పంలోకి చొరబడి ఆ సర్పము మాట విని దేవుడు మీకు ఏమైనా చెప్పాడా? అవును చెప్పాడు. ఏం చెప్పాడు? ఇదిగో ఆ చెట్టు యొక్క ఫలం మాత్రం తినవద్దని చెప్పాడు. ఓసి పిచ్చిదాన్ని, ఆ తింటే మీరు దేవతలుగా ఉంటాడు. ఆ సహోదరి అవ్వ అవునా అంటూ ఆ సర్పం మాట విని సాతాను మాట విని వెళ్ళి తీసుకుని తింటుంది. తినడమే కాకుండా తన భర్తకి ఇస్తుంది. ఇది దేవుడు చూడలేదా? చూశాడు. తర్వాత అవ్వను ఆదామును సర్పాన్ని అలాగున వాళ్ళిద్దరినీ బయటికి పంపించాడు. నువ్వు చేసే తప్పును బట్టి అవ్వ నువ్వు పిల్లల్ని కనాలి, నా కృప ఉంటే నువ్వు బ్రతుకుతావు. ఆదాము నువ్వు చేసిన తప్పును బట్టి నువ్వు బ్రతంత కాలము పని చేస్తూ పొలంలో దున్నుతూ నువ్వు కష్టపడి నీవు నీ భార్యని పిల్లలను పోషించాలి. సర్పానికి కూడా శాపం ఇచ్చాడు. నువ్వు నా బిడ్డలను ఇలాగ చెడిపోయావు కనుక నీకు కాళ్ళు తీసేస్తున్నాను, నీవు కడుపుతోనే దోగాడుతూ మట్టి తిందుగాక. అవునండి, దేవుడు ఉన్నాడు, స్వేచ్ఛ ఇచ్చాడండి మానవులకి. నువ్వు నీతిగా బ్రతకాలనుకుంటే నీతిగా బ్రతుకు, దొంగనిగా బ్రతకాలంటే దొంగనిగా బ్రతుకు, వ్యభిచారిగా బ్రతకాలంటే వ్యభిచారిగా బ్రతుకు. తగిన ప్రతిఫలము దేవుడిస్తాడు. అందుకే ప్రకటన గ్రంథంలో ఆ మాట అంటాడు, నీతిగా ఉన్నవాడిని నీతివంతుడుగానే ఉండనిమ్ము, దొంగగా ఉన్నవాడిని దొంగగానే ఉండనిమ్ము, తగిన జీతం నేను ఇస్తా అంటాడు. ఇస్తాడండి ఆయన. గనుక దేవుడు లేడని ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో వారు చెడిపోయిన వంటి వారు అంటూ, వారి బుద్ధి చెడిపోయిందంటూ, వారి జ్ఞానం చెడిపోయిందంటూ, వారి ఆత్మీయ నడక చెడిపోయిందంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. అందుకే చెడిపోయిన వంటి వారు ఎవరండి? నాయకులు లేని జనులు చెడిపోయినారంటూ ధనాన్ని నమ్ముకున్న వంటి వారు చెడిపోయినారంటూ, దేవుడు లేడు అంటూ అనేవారు చెడిపోయినారంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలా ఉండవద్దు. దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతకాలి. దేవుని మహిమకరంగా నువ్వు జీవించాలి. ఆయన సన్నిధిలో అభివృద్ధి అవుతూ ముందు సాగిపోవాలి. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం అభివృద్ధి అవుతూ ముందు సాగిపోవాలి. ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి. నీకు ఏది కావాలో ప్రభు నీకు ఇస్తాడు. సంతానం కావాలా? వ్యాపారం అభివృద్ధి కావాలా? జాబు కావాలా? ప్రభు అంటాడు, నా నామములో మీరు ఏమి అడిగిననో మీకు ఇచ్చేదను. హృదయపూర్వకంతో నన్ను మీరు స్తుతిస్తూ అడగండి. నేను ఇచ్చి ఉన్నానని పొందుకున్నామంటూ నమ్మి అడగండి. అది పొందుకునేంత వరకు నన్ను అడగండి అంటాడు. విశ్వాసంతో ప్రార్థన చేయి. విశ్వాసంతో ఆయన సన్నిధికి రా. విశ్వాసంతో మంచిగా ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తూ ముందుకెళ్ళు. ప్రభు నీ కుటుంబాన్ని ఆశ్రయించి అభివృద్ధి పరుస్తారు. నీవు, నీ పిల్లలు, నీ కుటుంబం చెడిపోకోకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. God bless you. మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.